జూలై ఒకటో తారీఖు నుంచి ముప్పై తారీఖు వరకు ఈ మకర రాశి వారికి ఎలా ఉందో ఒకసారి గవలేసి చూద్దాం. మకర రాశి వారికి చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు నాలుగు బోల్తా పడ్డాయండి. నాలుగు బోల్తా పడ్డాయి, ఒకటి చిత్త పడ్డదండి, ఒకటి చిత్త పడ్డది. చూడండి, మీ దగ్గర డబ్బు ఎక్కువ నిలబడదండి, డబ్బు ఎక్కువ నిలబడదు. మీ చేతుల డబ్బు ఆగదు, చేతుల డబ్బు ఆగదు, నోట్లో మాట దాగదు. ఏదైనా మాట వచ్చిందా ముఖం సూటిగా చెప్పేస్తారు, వెనక ముందు చెప్పేవాళ్ళు కాదు. నిజం చెప్తారు, అబద్ధం మీకు వస్తుందండి. ఒకరికి మీరు ధర్మం చేస్తారు, కర్మ మీకు వస్తుందండి. మీరు ఒకరి గురించి ఆలోచిస్తారు, మీ గురించి ఎవరు ఆలోచించాడండి. కానీ మీ దగ్గర జేబులో పది రూపాయలు లేకున్నా కానీ వెయ్యి రూపాయలు ఉన్నట్టు మాట మాట్లాడతారండి. కానీ ఆ భగవంతుడు మీకు తప్పకుండా కాపాడతాడండి. కానీ మీ అదృష్టం రేఖ మంచిగా ఉంది, మంచి గడియలు ఉన్నాయండి. మీరు సా సంపాదించాలనుకున్నా కానీ కటాకట ఉందండి మీ దగ్గర మాట. ముఖం సూటిగా చెప్పేస్తారు, కానీ వెనక ముందు చెప్పేవాళ్ళు కాదండి. కానీ మీ అదృష్టం అట్లానే ఉంటే చాలా మంచిది. కానీ మాట ఏదైనా ఉంటే ముఖం ముంగనే చెప్పేయాలి, కానీ మనసులో ఒక దిక్కు, మనసులో సగం పెట్టుకొని బయట సగం చెప్తా అంటే అది ఇష్టం మాటలు. అది ఏదైనా ముఖం ముంగనే చెప్పేస్తే బాగుంటుంది. తినే దగ్గర కానీ, తాగే దగ్గర కానీ, అన్నం తినే దగ్గర కానీ, ఎక్కడ ఫ్రెండ్షిప్ చేసే దగ్గర కానీ, దోస్తాన్లా కానీ, ఫ్రెండ్షిప్లో కానీ, ఏదైనా చేసినా కానీ ఓపెన్ టాప్ చెప్తే చెప్పేస్తే చాలా మంచిగా ఉంటుందండి. మీరు అట్లాంటి మనుషులు, మీరు కూడా ఓపెన్ టాప్ చెప్పేస్తారండి. ఈ రాశి వాళ్ళు ఇన్ని రోజుల నుంచి ఏం చేశారో ఏం లేదో మీకు తెలియదు, అది అయిపోయింది. ఇప్పుడన్నా జూలై నెల ఒకటో తారీఖు నుంచి అన్నా ఇప్పుడు మంచి గడియలు ఉన్నాయండి, మంచి గడియలు ఉన్నాయి. దీనికన్నా అవకాశం పడుకోవద్దు, కాపాడుకోండి. ఈ అవకాశం వచ్చిన అవకాశానికి వదిలేసుకోండి, వదిలేయవద్దండి. ఈ అవకాశం ప్రతి ఒక్కసారి రాదండి. సంవత్సరానికి ఒక నెల వస్తుందండి, సంవత్సరంలో ఒక నెల వస్తుంది. ఈ నెల చాలా మంచిగా వచ్చింది, మంచి గడియ వచ్చిందండి. అన్నీ కలిసి వచ్చినాయి ఆ భగవంతుని దయ వల్ల. మిరుగశీల కార్తీ అన్నీ ఇప్పుడు మిరుగశీలం పోతుంది, ఇంకా ఇంకా ఆషాఢం వస్తుంది, అన్నీ వస్తూనే ఉంటాయి, అన్నీ కొన్ని కొన్ని వస్తూనే ఉంటాయి. అలాంటి దాంట్లో మనం కాపాడుకోవాలి. పది మందిలో మనం కూర్చునేది లేవటంలో కానీ మీకు అట్లాంటి యోగంలో మంచిగా ఉందండి. మీరు తప్పకుండా కాపాడుకుంటారు. అలాంటి వాళ్ళు ఉన్నారు. అదృష్టం రేఖ కూడా మంచిగా ఉంది. మీ కళ్యాణం అంటారా, అదృష్టం రేఖాటంలో అవుతుందండి. మీ ఏజీ ముప్పై ముప్పై ఒకటిలో కానీ లేకుంటే ముప్పై రెండులో కానీ మీరు చేసుకోవాలని కూడా ఉంటుంది మీ కోరిక. ఇంకా మీకు చాలా ఇంట్రెస్ట్ ఏముంటుంది, ఒక జాబ్ సంపాదించాలి, జాబ్ తర్వాత ఏముంది, ఏదైనా దేశం పోదాం. దేశం అంటే మన విదేశాలు, విదేశాలు అంటే ఏరోప్లేన్ ఎక్కాలి. ఏరోప్లేన్ అంటే విమానం, విమానం ఎక్కాలని కొందరికి ఆశ ఉంటుందండి ఈ రాశి వాళ్ళకి. విమానం ఎక్కాలి, అది ఎక్కాలి, అక్కడ పోయి అక్కడ చూసుకొని సంపాదన చేసుకోవాలని ఉంటుంది. కొంతమందికి చదువు మీద ఇంట్రెస్ట్ ఉంటుంది, అక్కడ పోయి చదువుకోవాలి, అక్కడ చదువు బాగుంటుంది, ఇక్కడ చదువుకి అక్కడ చదువుకి చాలా తేడా ఉంటుంది, పోదాం అనుకుంటారు. పోండి, పోతే పోయినా కానీ చాలా మంచిగా ఉంది. చదువుకి దీనికి ఏం లే లేదండి. చదువుకోవాలి, ముంగడ పేరు సంపాదించితే మీరే చాలా గొప్పగా అవుతారు, మీ కాళ్ళ మీద మీరు నిలబడినట్టు అవుతారు, మన దేశానికి మీరు కాపాడినట్టు అవుతారు. డాక్టరు ఏదో మీరు అయితే మన మా చుట్టాలు అందరికీ ఉపయోగించే వల్ల అవుతారు. కానీ మీ అదృష్టం రేకాటంలో కానీ మీకు బాగుందండి. మీ పేరు మీద ఈ రాశి కన్నా మనకి నాకు తెలిసిన వరకన్నా బాగుంది. ఈ రాశి వాళ్ళకి ఏమంటే ఖర్చు ఎక్కువ ఉంది, అదనం తక్కువ ఉందండి. మీరు ఒకరికి మీరు పది రూపాయలు సహకారం చేస్తారు కానీ మీకు ఎవరు సహకారం చేయరండి. కానీ చేసే పనుల్లో కానీ, జాబ్లో కానీ, ఉద్యోగంలో కానీ, ఎక్కడ కానీ మీకు బాగుందండి. ఏం టెన్షన్ తీసుకోకండి. కానీ అరకత్ బరకతలు కూడా మంచిగా అవుతుంది, చేసే పనుల్లో కూడా మంచిగా ఉంది. ఏ పని చేసినా కానీ మీకు బాగానే జరుగుతుంది. మీ మధ్యలో ఒక ఇల్లు కానీ కట్టాలనుకున్నా కానీ అది తప్పకుండా కడతారండి.